Eluru జిల్లా దెందులూరులో జనసేన నేత ఘంటసాల వెంకటలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మధ్య డైలాగ్ వార్ నడిచింది. జనసేనతో పొత్తు కుదిరిన తర్వాత చింతమనేని మారారని, దురుసుతనం తగ్గిందని వెంకటలక్ష్మి అన్నారు. ఆయనలో మార్పు వచ్చిందని వ్యాఖ్యానించారు. వెంకటలక్ష్మి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు చింతమనేని. తనను మార్చడం చంద్రబాబు వల్లే కాలేదన్నారు.
ఆయన కోపం ఎక్కువ, దురుసు ఎక్కువ, అన్ని ఎక్కువ అని చెప్పేసి మాకు మా జనసేన పార్టీ అంటే మార్పు చెందిన దానికి మార్పు కోసం వచ్చిన పార్టీ. ఎప్పుడైతే మా పార్టీతో తెలుగుదేశం పార్టీ జత కట్టిందో, అలాగే చింతమనేని గారు ఘంటసాల వెంకటలక్ష్మి గారితో జనసేన పార్టీతో కలిసి పనిచేస్తున్నారు. ఆయనలో చాలా మార్పు వచ్చింది. అంతకుముందు దురుసుతనం కానీ, అంతకుముందు దుడుకుతనం కానీ, అంతకుముందు నోరు జారుతనం కానీ ఏమీ లేదు. మా పార్టీ కంట్రోల్లో పెడుతుంది ఖచ్చితంగా. రేపు రోజు నేను చెప్తున్నాను మీకు.
సోదరిమణి చెప్పినట్లుగా ఒక్కడు చెబితే నన్ను కన్నా అమ్మా బాబు నన్ను ఎమ్మెల్యే చేసిన చంద్రబాబు గారు చెప్తేనే ఏనాడు నేను కంట్రోల్లో లేను. నాకు నచ్చితే ఎక్కడికైనా ఉంటా, నాకు నచ్చకపోతే నేను ఇది తప్పు అని కొండ బద్దలు కొట్టినట్టు చెప్తా తప్ప మా సోదరిమణి మన జనసేన మనం కంట్రోల్ చేస్తామంటుంది. నేను ఎవరికి కంట్రోల్లో ఉండే మనిషిని కానే కాను.